స్వామి ఆలయ ఘాట్ ను సందర్శించిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరు నగరంలోని నాయకుల పేటలోని ఘాట్లు అభివృద్ధి పనులపై అధికారులకు రాష్ట్ర పురపాలక మంత్రి బొంగురు నారాయణ పలు సూచనలు చేశారు ఘాట్లో పుణ్యస్నానాలు ఆచరించే భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు తెప్పోత్సవాన్ని తిలకించేందుకు అనువుగా మరొక ఘాట్ ఏర్పాటు చేయాలని మంత్రి నారాయణ అన్నారు రెండు వేల పద్నాలుగులో మంత్రిగా ఉన్న సమయంలో భక్తులకు అనుకూలంగా ఘాటు ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ తో పనులను కూడా రివర్స్ చేసిందన్నారు టీడీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను గత ప్రభుత్వం ఎక్కడా నిలిపివేస్తుందన్నారు రంగనాయక కలస్ మిగట్ పనుల తిరిగి ప్రారంభిస్తామని నారాయణ చెప్పారు ఎవర్ వచ్చాక పైల్స్ కనెక్టింగ్ బీమ్స్ క్యాప్స్ నమ్మ పెట్టింది వేరు అస్కు నమ్మ వేరు అస్కు చెప్పారు నెక్స్ట్ గవర్నమెంట్ థర్టీ మీటర్ గతాలు తోపుకోవద్దు నేను మొదలైన పని కావాలి మనకు పబ్లిక్ ఉపయోగపడాలి అంతే మిగతా అన్ని గత ప్రభుత్వం అయిపోయింది ఇంకా ఏదో పొలిటికల్ కంట్రాక్ట్ కానీ ఇక్కడ అవుతాయి ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే ఎంత అయింది ఎన్సీసీ వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళ దాటి సెవెన్ కోర్స్ అయిపోయింది అది అయిపోయింది తర్వాత అంతకాదు ఆ ఏడు కోట్లు పెట్టింది ఘాటుకే కదా అది

ఆరు సకల ఐశ్వర్యాలతో ఉండాలని నా నేను కోరుకుంటున్నాను ఈరోజు ఉదయాన్నే కన్యాపరమేశ్వరి టెంపుల్ని దర్శించుకోవడం జరిగింది తర్వాత రంగనాయక స్వామి టెంపుల్ ఈ రంగనాయక స్వామి టెంపుల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్న పూజారులు భక్తులు అడిగింది ఏంటంటే ఘాటు సైజు సరిపోవటం లేదు సార్ పెద్ద ఘాటు కట్టమంటే ఒక చక్కటి ఘాటుని డిజైన్ చేశాము దాన్ని అప్పుడు మొదలుపెట్టడం జరిగింది సో ప్రభుత్వం మారటం వల్ల అది అసంపూర్ణంగా వదిలేశారు అయితే మళ్ళీ ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఒక మంత్రిగా నాకు ఉంది దాని మీద ఈరోజు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఈ యొక్క టెంపుల్ యొక్క అధికారులతో మరియు పూజారితో అందరితో కూర్చొని డిస్కస్ చేసాం ఏం చేయాలని ఒక నాలుగు నెలలు ఇది పూర్తయ్యేటట్టుగా చేయాలని అధికారులకు ఆదేశించాను ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం అదేవిధంగా కొన్ని సమస్యలు చెప్పారు వాళ్ళు దాన్ని కూడా సాల్వ్ చేస్తామని చెప్పాం ఏదేమైనప్పటికీ టెంపుల్స్ని కాపాడాల్సిన అవసరం ఉంది అది ప్రభుత్వం యొక్క బాధ్యత అందుకనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇటువంటి టెంపుల్స్ ఇది చాలా పురాతనమైన టెంపుల్ స్వామి టెంపుల్ అంటే చాలా చాలా పురాతనమైనది ఇలాంటి టెంపుల్స్కి చేయాలనే ఉద్దేశంతో అరవై లక్షలుగా స్పెషల్గా ఇది టేకప్ చేసే వరకు తర్వాత గత ప్రభుత్వం దాన్ని మళ్ళీ చేసిన వర్క్ని మిగతా వర్క్ని రివర్స్ టెండరింగ్ అని రివర్స్ చేసింది రివర్స్ టెండరింగ్ అని ముందుకు పోల ముందుకు పోతే సంతోషమే సరే ఏదేమైనా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అక్షరాలు రావటం ఈ రివర్స్ టెండరింగ్ సిస్టమ్ తీసేయటం జరిగింది దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు ఎందుకంటే వర్క్స్ అన్ని డిలే అవుతున్నాయి ఈరోజు మళ్ళా దాని టెండర్ని నాలుగు నెలల్లో టెన్ ఇమ్మీడియట్గా వన్ మంత్లో ఆ యొక్క టెండర్ కూడా క్యాన్సిల్ చేయలేదంటే ఎవరికైతే వర్క్ ఇచ్చారో అది లైవ్లో ఉంది కానీ వాళ్ళు నేను చేయలేము సార్ ఇప్పుడు అది ఎప్పుడో ఇచ్చిన టెండర్ ఆ వ్యాల్యూతో చేయలేమున్నారు అందువల్ల క్యాన్సిల్ చేయమన్నాను క్యాన్సిల్ చేసి మళ్ళా పిలవమన్నాను పదిహేను రోజుల్లో ఒక పదిహేను రోజుల్లో టెండర్ పిలుస్తారు పిలిస్తే నాలుగు